నువ్వు వెళ్ళి వాడి అమ్ము కుడిచావు, ఇట్టా చేశావు, అట్టా చేశావు అని అసహ్యమైన మాటలు. మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గండూరి మహేష్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో సత్యనారాయణపురం కార్పొరేటర్గా చేశాను. నేను రెండు వేల ఎనిమిది నా డిగ్రీ అయిపోయిన రోజు నుంచి కూడా విద్యార్థి విభాగం ద్వారా కానీ యూత్ విభాగం ద్వారా కానీ ప్రతి దశలో కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తూ అభివృద్ధి కోసం కృషి చేస్తూనే ఉన్నాను. రెండు వేల పది తర్వాత బోండా ఉమా అనే వ్యక్తి సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి వచ్చాక మా భుజాల మీద పెట్టుకొని పనిచేశాం. అట్లా పనిచేస్తే రెండు వేల పద్నాలుగులో మమ్మల్ని ఆ రోజున వల్లభనేని వంశీ గారి ప్రెషర్ వల్ల నాకు సీట్ ఇచ్చారు. ఇచ్చినా కూడా రకరకాల ఇబ్బందులు పెట్టినా గెలిచాం. గెలిచిన తర్వాత పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో పూర్తి స్థాయిలో పనిచేసాం. ఆ రోజు నుంచి మొన్నటి దాకా కూడా నిబద్ధతగా పనిచేసాం. అంత పనిచేసి రెండు వేల పద్నాలుగులో మూడు వేల ఆరు వందల మెజార్టీ తెచ్చాం సత్యనారాయణపురంలో. అంతకుముందు సత్యనారాయణపురంలో తెలుగుదేశం పార్టీకి పడే ఓట్లు నాలుగు వందలు, నాలుగు వందల యాభై. అలాంటిది రెండు వేల తొమ్మిది నుంచి పూర్తి స్థాయిలో అక్కడ గ్రౌండ్లో పనిచేసి ప్రతి ఒక్క కుటుంబానికి అందుబాటులో ఉండి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము అక్కడ అభివృద్ధి చేస్తే మీరు మా పైన ఎక్కారు, బాగుంది. ఆ ఎక్కిన తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఇంత వేవ్లో కూడా మీకు అక్కడ కష్టపడి మేము పద్దెనిమిది వందల యాభై మెజార్టీ తెప్పించాం. తెప్పిస్తే ఆ రోజు మెజార్టీ తగ్గిందని నోటికి వచ్చినట్టు తిట్టారు. ఎక్కడొచ్చింది మెజార్టీ? ఇంకెక్కడైనా వచ్చిందా? రాలా. అంత కష్టపడి పనిచేసాము. ఎవడో చెప్పుడు మాటలిని మీరు వైసీపీలోకి వెళ్ళిపోతే నేనేదో సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అడుగుతానని ఇట్లాంటి అక్కర్లేని మాటలు మీరే డైరెక్ట్గా నాతో ప్రస్తావించారు. నువ్వు అడుగుతున్నావంట కదా, నాకు తెలిసింది ఈ విషయం, నువ్వు నీకు సీట్ ఇవ్వాలంటే నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు, నేను ఎటు వెళ్తే అటు వస్తానని నీ కూతురు మీద ఒట్టేయి, నీకు ఈ సీటు కావాలంటే ఇంత అమౌంట్ నా దగ్గర పెట్టు, ఇవన్నీ వాస్తవంగా అటు జరిగిన మాటలు. నేను ఈ వాస్తవంగా జరిగిన మాటల్ని పార్టీలో పెద్దల దగ్గరికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. జరిగిన తర్వాత గత మూడేళ్లుగా, అంతకుముందు మీ మీడియా మిత్రులందరికీ తెలుసు ఎంత యాక్టివ్గా కార్యక్రమాలు చేసేవాళ్ళం, కరోనాలో ఎన్ని లక్షల రూపాయల సరుకులు పంచాం, ప్రతిదీ తెలుసు. గత మూడేళ్లుగా మనసు చంపుకొని నిశ్శబ్దంగా ఉన్నా కూడా పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేయమని రకరకాల లెటర్లు, సరే లోకేష్ గారు ఒక్కసారి వెళ్ళి మీ ఇన్ఛార్జిని కలు మహేష్ అని చెప్పి కబురు పెడితే నేను వెళ్ళి అడిగితే, నువ్వు వెళ్ళి వాడి అమ్ము కుడిచావు, ఇట్టా చేశావు, అట్టా చేశావు అని అసహ్యమైన మాటలు మాట్లాడటమే కాకుండా నీకొక్క పదవి రాకుండా చేస్తా, నీ అంతేంటో చూస్తానని ఎదురు మా మీద ఎగరడం. అరే ఎక్కడైనా ఎలక్షన్ టైంలో పని చేస్తామని వస్తే నెత్తిన పెట్టుకొని పని చేయించుకుంటారు. ఇతనికి నాకు ఎప్పుడు పని చేసినా పని చేయకపోయినా జనసేన బీజేపీ అలయన్స్లో నేను గెలిచేస్తాను అనేటి ఒక అహంభావంతో పనిచేస్తున్న తెలుగుదేశం కార్యకర్తలను కానీ పనిచేస్తున్న జనసేన కార్యకర్తలను కానీ చిన్న చూపు చూడడం. అసలు బీజేపీ కండువా అయితే ఆయనకైనా వాళ్ళ కొడుకులు కానీ మెళ్ళ కూడా వేసుకోవట్లా, లెక్కే లేదు. ఇట్లాంటి పొత్తుల మధ్యలో ఆయన మా అందరినీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గెలిచిన కార్పొరేటర్లు పదిహేడు మంది, వచ్చిన కార్పొరేటర్ గారు ఒక ఆవిడ పద్దెనిమిది మంది, పద్దెనిమిది మంది పనిచేస్తే ఆయనకి ఈ రోజున ఒక ముగ్గురు నలుగురో తప్ప మిగతా వాళ్ళందరూ ఎక్కడ కనుమరుగైపోయారు? ఎందుకు కనుమరుగైపోయారు? ఈరోజు ఏదైనా అంటే వాళ్ళ మీద ఏదో ఒక ప్రెషర్ తెచ్చి మా మీద ఒక వ్యతిరేక ప్రెస్ మీట్ పెట్టిస్తారే తప్ప వాళ్ళతో పని చేయించగలరా? ఎవ్వరు పనిచేసే పరిస్థితి లేదు. ఈరోజు గెలిచిన వాళ్ళల్లో కూడా ఒకళ్ళిద్దరు అలిగి పక్కన కూర్చున్నారు. నీకు అవసరమైనప్పుడు వెళ్ళి ప్రెషర్ పెడతావు, తెచ్చుకుంటావు, పని చేయిస్తున్నావు, పక్కకి వస్తున్నావు. ఒక బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని నన్ను పట్టుకొని ఎన్నిసార్లు మీరు ఇబ్బంది పెట్టారు. నేను చెప్పాను మీకు, సార్ మీ పిల్లలంతో నేను అంతేనండి, విద్యార్థి దశ నుంచి మీ దగ్గర తప్ప నేను బయటికి ఎక్కడికి పోలేదు, నేను ఈ పార్టీ మీద అభిమానంతో పనిచేశానండి ఇక్కడ అని చెప్పి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో నా ఎలక్షన్కు ఒక్కరోజు ప్రచారానికి వచ్చారా? రాకపోగా ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజున్న గౌరవ ఎంపీ గారిని బూటుతో కొడతాం, చెప్పుతో కొడతాం, ఇట్లాంటి వల్గర్ లాంగ్వేజ్, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే అవి ఎలక్షన్లో ప్రభావం చూపించదా? వాళ్ళ అమ్మాయి టాటా ట్రస్ట్లో కొన్ని కోట్ల ఉద్యోగం వచ్చేయండి, ఉద్యోగాన్ని మానేసి మేయర్ కోసం వస్తే సొంత పార్టీ మేయర్ క్యాండిడేట్ని ఓడిస్తా ఓడిద్దామని ప్రయత్నం, సొంత కార్పొరేటర్ని ఓడిద్దామని ప్రయత్నం. ఎందుకనంటే ఈయన ఓడిపోయాడు కాబట్టి ఎవరైనా గెలిస్తే అభద్రతా భావం, అందుకని ఎవ్వరూ గెలవకూడదు. సార్ మీరు మాకు ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఓటేయిద్దని చెప్పారని పలానా పలానా పర్సన్స్ తిరిగారండి అని నేను పేర్లతో సహా చెప్తే, అయితే నువ్వు ఒక్కడవేనంటే ఓడిపోయింది, చాలామంది ఓడిపోయారుగా, ఆ అహంభావం ఏంటి? ఎవరైనా ఏమంటారు, ఏ లేదా మహేష్ నేను ఎవరిని పంపించలేదు, లేదా అయింది ఏదో అయిపోయింది అనాలి. అయితే ఏంటి, నువ్వు ఒక్కడివే ఓడిపోయావా, అందరూ ఓడిపోలేదా? ఇది ఆయన వర్షన్. ఇట్లా ఉంటే నాయకులు అనే వాళ్ళని, కింద స్థాయి నాయకుల్ని కేవలం ఎలక్షన్ల మట్టుకే వాడుకుంటాం, షోయింగ్కి మాత్రమే చేస్తాం, వాళ్ళు ఎదగకూడదు జీవితంలో అనే ధోరణి ఉంటే ఎప్పటికైనా కూడా అది ఆయన నష్టానికే దారితీస్తుంది. ఎందుకంటే యాదవుల్లో గోగుల రమణారావు గారిని ఎట్లా ఇబ్బంది పెట్టారో చూసాం, ఇంకొక ఎక్స్ కార్పొరేటర్ని ఎట్లా ఇబ్బంది పెట్టారో చూసాం. అదేవిధంగా రజకుల్లో కొండపల్లి సత్యం గారిని వాళ్ళ ఆవిడ్ని ఎంత ఇబ్బంది పెట్టారో పర్సనల్గా మాకు తెలుసు, పైకి ఏదో పని చేసినట్టు చూపించిన. అట్లాగే ఎస్సీ క్యాండిడేట్ అయినటువంటి నందేప్ జగదీష్ అన్న మీకోసం విస్తృతంగా పనిచేస్తే మీరు ఎంత ఇబ్బంది పెట్టారో పర్సనల్గా మేము చూసాం. ఇలాగా ప్రతి ఒక్క కులాన్ని మణన్నని కానీ లేదా పుల్లయ్య అనే అన్నని కానీ అందరినీ రకరకాలుగా ప్రతి ఒక్క కులంలో మీరు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. మీరు ఇబ్బంది పెట్టని వాళ్ళు అంటూ లేరు. ప్రజల ముందు మాత్రం ఆహా ఓహో అని చెప్పి నలుగురితో పొగిడించుకోవడం, సోషల్ మీడియాలో అక్కర్లేని ఒక హైప్ని క్రియేట్ చేసుకొని సోషల్ మీడియాలో బతుకుతున్నారు. వాస్తవం చెప్తే ఆయనకి నచ్చదు. ఎంతసేపు పక్క నుండి భట్రాజుల్లాగా అన్న యాభై వేల మెజార్టీతో గెలుస్తావు, లక్ష మెజార్టీతో గెలుస్తావు అని చప్పట్లు కొట్టేవాడు కావాలి. కానీ నిజా నిజాలు మాట్లాడితే పార్టీలో ఆయన్ని తొక్కేస్తారు. మేము అలా నిజాలు మాట్లాడి అన్న బయట ఇలా ఇబ్బందిగా ఉంది, పలానా చోట మనం పనిచేయాలి, ఇలా ఇబ్బందులు ఉన్నాయని మేము చెప్పినందుకే మమ్మల్ని పార్టీలో తొక్కేశారు. మొన్న ఈ మధ్య రెండుసార్లు లోకేష్ గారు చెప్పారు అని వెళ్ళి కలిసినా కూడా నువ్వు అంత అహంభావంగా మాట్లాడితే నీకు దిక్కు లేదు, నువ్వు నా కింద తప్ప ఎక్కడా పని చేయడానికి లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేనే వస్తా నేనే చూస్తా అని చెప్పని బెదిరిస్తే, అంటే మేము చిన్నోళ్ళం, డబ్బులు లేదు, లేదా గట్టిగా పోరాడే కులం కాదనుకొని వీళ్ళని తిట్టినా ఎవడు రాళ్లే అని ఒక కార్పొరేటర్గా పనిచేసిన నన్నే మీరు దిక్కులేదు, నువ్వు ఆయమ్మ గుడిసావు, ఇటు ఆయమ్మ గుడిసావు, వాడి దగ్గరికి వెళ్ళావు, వీడి దగ్గరికి వెళ్ళావని. మేము పార్టీలో ఉన్న నాయకుల దగ్గర పనిచేసామండి. ఏ గెలిచిన ఎంపీ, తెలుగుదేశం పార్టీలో గెలిచిన ఎంపీ కేశినేని నాని గారి దగ్గర పనిచేయడం తప్ప, ఆయన దగ్గర పనిచేసామని కూడా మా మీద కక్ష సాధింపు. రెండు వేల పద్నాలుగులో మీకు సీట్ లేకపోతే షట్టింపు తీసుకొని మేము చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర ధర్నా చేశాం. మణన్న చేశాడు, జగదీష్ అన్న చేశాడు. ఇంతమంది చేస్తే ఆ రోజు ఎంపీ కేశినేని నాని గారు పై స్థాయిలో లాబింగ్ చేసి మాట్లాడితే నీకు సీట్ వచ్చి ఎమ్మెల్యే అయ్యావు. లేకపోతే అసలు ఈ పాటికి ఎమ్మెల్యే అయ్యేవాడువా?
ఎవరైనా పార్టీ మారంగానే వెంటనే ఇంత గొంతేసుకొని వాళ్ళని తిట్టేయడం, వాళ్ళని పార్టీ ద్రోహులని ముద్రేయడం. మే మేము కార్పొరేటర్లో మాకున్న సమస్యని ఒక హోటల్లో కలిసి భోజనం చేసి మాట్లాడుకుంటే మీకు మీరు సోషల్ మీడియాలో మేమేదో మిమ్మల్ని దూషించడానికి పెట్టినట్టుగా మీరు క్రియేట్ చేసి సింపతి పొందడం కోసమని, మీ కింద అనుచరులేమో సోషల్ మీడియాలో వీళ్ళందరూ పనికిరాళ్ళు అన్నట్టుగా సోషల్ మీడియాలో క్రియేట్ చేసి మీ ఫేస్బుక్ పేజీలో, అఫీషియల్ పేజీలో రెండు నెలల క్రితం నేను ఎంపీ గారు వెళ్ళిపోయినప్పుడే వెళ్ళిపోయానని చెప్పి మీరు సోషల్ మీడియాలో పెట్టారు. మరి నెల రోజుల క్రితం మీ ఇంటి సీసీ కెమెరా ఫుటేజ్లు ఉంటే తీయండి, నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడిన మాట వాస్తవం కాదా? మరి నేను పార్టీ మారిపోతే మీరు ఎందుకు సస్పెన్షన్ చేయించలా? నా మీద వెళ్ళి అచ్చెన్నాయుడు గారికి ఇతను వల్లభనేని వంశీకి బ్యానర్లు కడతాడండి, అట్టా అండి ఇట్టా అండి అని రెండేళ్ల క్రితం కంప్లైంట్. అచ్చెన్నాయుడు గారు పిలిచి ఏంటి మహేష్ నీ మీద ఇట్టా కంప్లైంట్ ఇచ్చాడు అన్నారు. అచ్చెన్నాయుడు గారికి ఆ రోజే చెప్పా, సార్ ఆయన గంటన్నర వెయిట్ చేసి మీరు మాకు ఇచ్చిన అపాయింట్మెంట్ టైంలో వచ్చి కూర్చొని ఈ విధంగా మాట్లాడి వెళ్ళారు, కంప్లైంట్ మేము బయటికి వెళ్ళిన తర్వాత ఇచ్చారు మీకు కంప్లైంట్. ఆ కంప్లైంట్ ఏదో నేను ఉండంగా ఇవ్వచ్చు కదా సార్, నేను కూడా అప్పుడు నాకు జరిగిన అన్యాయాన్ని చెప్పేవాడిని మీకు. ఆయన పిలిపించండి, ఆయన ఎదురుకుండానే ఇది అన్యాయం నాకు జరిగింది అని చెప్పి నేను ఆయన ఎదురుకుండానే చెప్తానండి, వెళ్ళిపోయాక చెప్పే సంస్కృతి కాదు అని చెప్పి అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడా. ఆ రోజు అచ్చెన్నాయుడు గారు అన్నారు, ఎదవలు అన్ని చోట్ల ఉంటారులే మనం ఏం చేయలేం మహేష్ అని. అంటే కేవలం నువ్వేదో ఒక బ్రాండ్ అడ్డం పెట్టుకునో గొంతు అడ్డం పెట్టుకునో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామని నిన్ను మోస్తున్నారు తప్ప పార్టీలో, లేకపోతే మోసే పరిస్థితి లేదు. ప్రతి చోట ఆయనకి మాత్రమే న్యాయం జరగాలి, మిగతా వాళ్ళందరికీ అన్యాయం జరిగినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ విధమైన సంస్కృతి ఉంటే రేపు అక్కడ పనిచేసే ఇప్పుడున్న నా సోదరులు కార్యకర్తలు అందరూ కూడా చెప్తున్నా, అక్కడ రేపు మీ అందరి పరిస్థితి ఇదే. ఈరోజు ఇక్కడ మేము రాగానే వెల్లంపల్లి గారు కానీ కేశినేని నాని గారు కానీ మాట్లాడి బ్రాహ్మణులకి పెద్దపీట వేస్తాం, ప్రతి కులానికి ఇక్కడ జాగ్రత్తగా చూస్తున్నాం, ప్రతి కులానికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి అని చెప్పి మాతో మాట్లాడి సామాజిక న్యాయం చేస్తాం, అదేవిధంగా మీరు కూడా ప్రజల్లో తిరగండి, ఇంకా మంచి పేరు తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారితో మేమందరం కూడా మాట్లాడి కృషి చేస్తామని చెప్పి ఒక భరోసాని కల్పించి లీడర్షిప్ని పెంచే విధంగా మన విజయవాడలో మన ఎదురుకుండా మన కళ్ళెదురుకుండా ఉదాహరణ ఉన్న ఎంతమంది కార్పొరేటర్లు పై స్థాయికి వెళ్ళారు, వాళ్ళు ఎంతమంది ప్రజలకి ఇంకా ఎక్కువ సేవ చేయడానికి కృషి చేస్తున్నారో కళ్ళెదురుకుండా చూస్తున్నాం. ఆ ఉద్దేశంతోనే ఈరోజు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయ్యాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కళ్ళని అన్న అన్న అంటూ పలకరించి చాలా బాగా మాట్లాడి మీ అందరి భవిష్యత్తు, మీ భరో మీ అందరికీ నేను భరోసా ఇస్తున్నాను, నాది హామీ, మీరు గట్టిగా పనిచేయండి అని చెప్పి మాకు చేయూతనిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఈరోజు వెంటనే అక్కడ పెడతారు త్వరలో, రేపో ఎల్లుండో పెట్టి డబ్బులు అమ్ముడు పోయారు, అట్టా పోయారు, ఇట్టా పోయారు అని. డబ్బులు అమ్ముడు పోయేవాళ్ళం అయితే రెండేళ్ల క్రితమే డెసిషన్ తీసుకునే వాళ్ళమేమో. మనస్త మనస్సు చంపుకొని మీ దగ్గర పని చేయలేక ఇక్కడున్న కార్యకర్తలకు ఇబ్బంది కాకూడదని ఎలక్షన్కి ముందు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళతో కలిసి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడైనా కలిసి పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ మీ ప్రవర్తన వల్ల, కేవలం మీ ప్రవర్తన వల్లే మేమందరం కూడా బయటికి రావాల్సి వచ్చింది. ఈరోజు డెఫినెట్గా రానున్న రోజుల్లో ఎల్లంపల్లి గారు ఇక్కడ పెద్ద మెజారిటీతో గెలుస్తారు. అన్ని స్థాయిల్లో అందరి ప్రజలకి కూడా తగిన న్యాయం చేస్తారు. పశ్చిమ నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి ఏంటో చూసాం. ఈరోజు అలాంటి అభివృద్ధి, అలాంటి సామాజిక న్యాయాలు ఇక్కడ జరిగే విధంగా జరగాలి అంటే సాత్వికుడైన అందరికీ అందుబాటులో ఉండి రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసినా కూడా డౌన్ టు ఎర్త్లో ఉండి ప్రతి ఒక్కళ్ళని రాగానే కౌగులించుకొని పలకరించి మాట్లాడేటువంటి వెల్లంపల్లి గారిని గెలిపించాలని నా బ్రాహ్మణ సోదరులను కానీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. అదేవిధంగా విజయవాడని ఎంత అభివృద్ధి చేశాడో ఆయన మార్క్ ఇప్పటిదాకా ఏ ఎంపీ చేయని విధంగా ఆయన మార్క్ వేసినటువంటి ఎంపీ కేశినేని నాని గారిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు.